రైతు భరోసా తెలంగాణలో రైతు భరోసాపై బడ్జెట్లో భారీ శుభవార్త చెప్పిన భట్టి విక్రమార్క. రైతు బంధు నిబంధనల్ని పునఃసమీక్షించి నిజమైన అర్హులకు రైతు భరోసా కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు అందించేందుకు కృత నిశ్చయంతో ఉందన్నారు భట్టి. రైతు బాగుంటేనే ఊరు బాగుంటుందన్నారు డిప్యూటీ సీఎం భట్టి. అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన ఆయన రైతులకు తీపి కబురు అందించారు. రైతు బంధు పథకం ముఖ్య ఉద్దేశం రైతుకు కట్టుబడి సాయం అందించడమే అన్నారు. గత ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించిందన్నారు. రైతుకు సాయం అందించడం అనేది ప్రశంసించదగిన విషయమే అన్నారు. ఈ పథకం పేరుతో అసలు రైతులు కన్నా పెట్టుబడిదారులు, అనర్హులే ఎక్కువ లాభం పొందారని చెప్పడానికి ఎంతో చింతిస్తున్నామన్నారు భట్టి. సాగు చేయని, సాగు చేయడానికి పనికిరాని కొండలు, గుట్టలు, ఆఖరికి రోడ్లు ఉన్న స్థలానికి కూడా రైతు బంధు సాయం గత ప్రభుత్వం అందించిందని ఆరోపించారు. ఎకరానికి పదిహేను వేల రూపాయలు అందించేందుకు కృతనిశ్చయంతో ఉందన్నారు. గతంలో కన్నా భిన్నంగా మేం కౌలు రైతులకు రైతు భరోసా సాయాన్ని ఇవ్వడానికి మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నామన్నారు. అదే అదే విధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కార్యక్రమాన్ని ఆధారంగా చేసుకుని రాష్ట్రంలో పంటల బీమా పథకాన్ని పటిష్టంగా అమలు చేస్తున్నామని భట్టి సభలో పేర్కొన్నారు.